హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. First time మన ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. నేను చేయబోయే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఈరోజు వీడియోలో అందరికీ కూడా బాగా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి కషాయం అండి. చాలామంది రోజుల తరబడిగా మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అంటే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, లేదంటే రోజు విడిచి రోజు మోషన్ వెళ్తూ ఉంటారు. సో దీనివలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఒక మంచి కషాయాన్ని తయారు చేస్తున్నాను. మరి ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ కషాయం కోసం. అలాగే ఈ కషాయాన్ని తయారు చేస్తూనే మనం దీని యొక్క విలువను తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఇలా ఒక వెడల్పాటి బ్యాండ్ తీసుకోండి. ఇందులోని ఒక కప్పుడు జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్రలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అలాగే ఈ జీలకర్ర మనం తీసుకున్న ఫుడ్ని బాగా జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇదే కప్పుతోటి అరకప్పు మెంతుల్ని తీసుకోండి. ఈ మెంతులు మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి బాగా యూజ్ అవుతాయి. తర్వాత షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఈ మెంతులు బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదే కప్పుతోటి 1 కప్పు వామును తీసుకోండి. ఈ వాము వలన చాలా యూజెస్ ఉన్నాయి. వాము తీసుకోవడం వలన మన బాడీలో పెరిగే యాసిడిటీ, గ్యాస్ని బాగా తగ్గించుకోవచ్చు. అలాగే తీసుకున్న ఫుడ్ ఈ వాము వల్ల బాగా జీర్ణం అవుతుంది. తర్వాత 1 కప్పు సోంపును తీసుకోండి. ఈ సోంపులో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇందులో రాగి, పొటాషియం, జింక్, అలాగే విటమిన్ సి, ఇనుము, సెలీనియం, మ్యాంగనీస్, కాల్షియం వంటి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయండి. తీసుకున్న ఫుడ్ బాగా జీర్ణం అవ్వడానికి అలాగే మోషన్ ఫ్రీగా రావడానికి ఈ సోంపు బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇదే కప్పుతోటి హాఫ్ కప్పు నల్ల జీలకర్రను తీసుకోండి. ఈ నల్ల జీలకర్ర చూడడానికి అచ్చం నల్ల నువ్వుల్లాగా అనిపిస్తాయి, కానీ ఇవి నల్ల నువ్వులు కాదు. సో నల్ల జీలకర్ర అన్నమాట. సేమ్ రెండు ఒకేలా ఉంటాయండి. ఇది మనకి పతాంజలి షాప్స్లోను అలాగే సూపర్ మార్కెట్లోను అవైలబిలిటీగా ఉంటాయి. ఈ నల్ల జీలకర్ర మన బాడీకి ఇమ్యూనిటీని పెంచడానికి బాగా యూజ్ అవుతాయి. అలాగే దీంట్లో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది కూడా బరువును తగ్గించడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం టు లోలోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటన్నింటినీ కూడా దోరగా వేగించుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దు. సో మీరు ఇలా లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయిస్తూ ఉంటే ఇవి వేగడానికి కనీసం 10 నుంచి 15 నిమిషాల వరకు టైం పడుతుంది. 15 నిమిషాల తర్వాత ఇవి వేగి మంచి అరోమా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత కొంచెం రంగు కూడా మారుతుందన్నమాట. ఇలాంటి టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉంచుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిగా మిక్సీ పట్టేసుకోండి.
పూర్తిగా చల్లారిపోవాలండి, కొంచెం కూడా వేడిగా ఉండకూడదు. మీరు వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టేస్తే అందులో ఆ వేడికి ఆవిరి పైకి వచ్చి, ఆవిరి పైకి వస్తే ఏంటంటే వాటర్ లాగా వస్తాయి కదండి. సో మళ్ళీ ఆ చమాయింపు ఈ పౌడర్కి తగిలి ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉండదన్నమాట, తొందరగా బూజు కట్టి పాడైపోతుంది. అందుకోసం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూను ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ సాల్ట్ వేస్తున్నాను. మీ దగ్గర వీలైతే ఉంటే కనుక రాక్ సాల్ట్ని యూస్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది, అది మంచిది కూడా హెల్త్కి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళని వేడి చేసుకుని పెట్టుకోండి. ఈ వాటర్ని మరీ బాయిల్ చేయనవసరం లేదండి, మీరు తాగే విధంగా వేడెక్కితే సరిపోతాయి. ఇలా వేడెక్కిన తర్వాత ఒక గ్లాస్ తీసుకొని ఇందులోని మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని 1 స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇందులో ఈ గ్లాస్ ఫుల్లుగా వేడి నీళ్ళు వేసుకోండి. ఇలా కలుపుకున్న ఈ వాటర్ని మీరు రోజు ఉదయం బ్రష్ చేసిన తర్వాత పరగడుపున తీసుకోవాలన్నమాట. ఫుడ్ తినకముందు 1 గ్లాసు ఈ వాటర్ని తాగేసేయండి. ఇలా తాగడం వల్ల మీకు మోషన్ ఫ్రీగా అయిపోతుందండి. చాలామంది 2 రోజులు 3 రోజులు వెళ్లకుండా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా ఈ కషాయం చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. వెంటనే మోషన్ వచ్చేస్తుంది, కడుపంతా ఫ్రీగా అయిపోతుంది, మీ బాడీ చాలా తేలిగ్గా అవుతుంది. అలాగే ఈ కషాయం మీరు రోజు తాగడం వలన మీకు తెలియకుండానే మీరు బరువు తగ్గుతూ ఉంటారు. అలాగే ఈ malabaddakam ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్నవారు, ఫ్రీగా మోషన్ అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతున్నవారు, నెక్స్ట్ వచ్చేసి బరువు తగ్గాలి అనుకున్నవారు తప్పకుండా ఈ కషాయాన్ని ఇలా తయారు చేసుకుని తాగండి. ఈ వీడియో గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అలాగే మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా మాకు కామెంట్ చేయండి. మరి మలబద్ధకాన్ని నివారించే ఈ కషాయం, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఉపయోగపడే ఈ కషాయం మీ అందరికీ కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను చేయబోయే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. Thanks for watching.